పరిపాలన విభాగాలపైన ఎటువంటి అనుభవం లేకుండా తీసుకొని పోయి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా టీటీడీ చైర్మన్గా చేశారు BR నాయుడు గారిని. ఈయన చైర్మన్ అయిన దగ్గర నుంచి టీటీడీలో ఎన్నో అపచారాలు అనేవి జరుగుతూ వచ్చినాయి. అది ఒక రకంగా హిందువుల మనోభావాలు దెబ్బతినేలాగా ఉన్నాయి. ఈరోజు మార్చుకుంటారు, ఈరోజు మార్చుకుంటారు అని ప్రతిసారి మేము చూస్తూ ఉన్నాం. కానీ ఎప్పుడు మార్చుకునే పద్ధతి వాళ్ళని మారట్ల. ఏమన్నా మాట్లాడితే కాసేపు కేసులు అంటారు, కాసేపు అది అంటారు, కాసేపు ఎదురుదాడి అంటారు. ఏది పడితే అది. కూటమి ప్రభుత్వం వచ్చాక నిజంగా హిందువులకు మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉన్నారు. లడ్డూ మీద రాజకీయం, ఆరుగురు చనిపోయిన దాని మీద రాజకీయం, ఆ సింహాచలం ఏడుగురు చనిపోవటం, అసలు ఒకటా రెండు ఏంటో అసలు మరి వీళ్ళు ఏం చేస్తున్నారేమో. BR నాయుడు గారు టీటీడీ చైర్మన్ అయ్యాక ఆరుగురు చనిపోయారు, చరిత్రలు ఎప్పుడు లేనంతగా తొక్కిసలాట జరిగి. వైకుంఠ ద్వారా దర్శనానికి కూడా సరిగ్గా హ్యాండిల్ చేయలేని నిస్సహాయ స్థితిలో ఆయన వెళ్ళిపోయాడు. ఆయనకు మళ్ళీ ఎలివేషన్ మరి TV5లో అన్నీ మార్చేస్తా, అన్నీ మార్చేస్తా, అన్నీ అన్నీ అన్నాడు. ఏం జరిగింది? గతంలో ఏం జరగకముందు దుష్ప్రచారం, ఇప్పుడు అన్నీ జరుగుతున్నా కూడా మాట్లాడు. ఈరోజు కొంతమంది సిబ్బంది అక్కడ మనం మెట్లు మార్గాన శ్రీవారి దర్శనానికి వెళ్తాం నడుచుకుంటా, అక్కడ కొంతమంది మాంసాహారం తింటున్నారు. ఇద్దరు ఎవరో యువకులు వీడియోలు తీస్తున్నా కూడా వాళ్ళని కూడా బెదిరించే ప్రయత్నాలు. సమాధానం చెప్పండి. నీ విజిలెన్స్ అధికారులు ఏం చేస్తున్నారు? BR నాయుడు గారు ఏం చేస్తున్నారు? మీ సిబ్బంది ఏం చేస్తుంది? ఇంత ధైర్యంగా మాంసాహారం ఆ తిరుమల కొండ పరిధిలో ఎలవ్ లేదు, అది రాజశేఖర రెడ్డి గారు తెచ్చిన జీవో. ఆయన మీద కూడా దుష్ప్రచారం చేశారు. మీ దాంట్లో జరుగుతుంటే మాత్రం పట్టించుకోవట్లే. ఒకసారి చూడండి ఆ వీడియో.
ఎవరు తెచ్చేసారన్నా? వెండి చేపలు తింటున్నా అసలు నువ్వు.
ఏం తెచ్చేస్తున్నారు?
ఊరి నుంచి తెచ్చారంటే కింద తినేసి రావాలి, అంతేగాని పైకి తినకూడదు కదా.
పైకి తినకూడదు కదా.
అభ్యంతరం చేస్తున్నారు గుడికి. మీరు వచ్చింది గుడికి.
ఏం చేస్తున్నారు? ఏం తేవమ్మా? కంప్లైంట్ నెంబర్ ఉంటుంది చూడండి.
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
కంప్లైంట్ నెంబర్ ఉంటుంది. ఫోటోలు తీయండి సార్.
చేద్దాం, వీడియో చేద్దాం.
వీడియోది బాగా ప్రకారం అయిపోయింది ప్రతిసారి. ఫోటో ఒకసారి గూగుల్ వాటర్ నేను టీటీడీ.
ఒక పక్క యువకులు వీడియోలు తీస్తూ వాళ్ళని ఆపండి, ఏంటి ఐదన్నా కూడా వాళ్ళు సమాధానం కాదు కనీసం. వాళ్ళు ఆపండి కానీ ఆపట్లా. మనం చేస్తున్న తప్పు అనేది కూడా వాళ్ళ కనపట్ల, మనం చేస్తున్న తప్పు అనేది కూడా వాళ్ళ కనపట్ల. ఇది BR నాయుడు గారు మీ పరిపాలన విధానం. ఇది ఒక రకంగా టీటీడీని ప్రతి సందర్భంలో ఇట్లా అపచారాలు కలిగేలా ప్రజల వార్తలు రావడం మాత్రం బాధాకరమైన ఇటువంటి సరిగ్గా జరగకుండా చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంటే ఎంతసేపు టీటీడీ చైర్మన్ హోదాలో ఉండి నోటి దొల తప్పితే ఏం లేదు మీ దగ్గర.
ఏం సాధించారు మీరు? ఏం సాధించారు ఈ సంవత్సర కాలంలో చెప్పండి? ఇటువంటి రోజు ఏదో రూపాన్ని కప్పితే.